మీ అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మనం ఇల్లు కట్టుకున్నా, ఆ ఇంట్లో నివాసం ఉన్నా, అద్దింట్లో ఉన్నా ఒక్కొక్కసారి మనకి ఏదో ఒక లోపం కనపడుతూనే ఉంటుంది. నేను చాలామంది ఏం పెట్టారంటే, మా ఇంటి ఎదురుగా ఇతరుల యొక్క ద్వారం వస్తుందని కొంతమంది పెట్టారు. మా ఇంటి ఎదురుగా మున్సిపల్ ట్యాప్ వచ్చిందని కొంతమంది పెట్టారు. మా ఇంటి ఎదురుగా మా గేటే కొంచెం గుమ్మంలో, ద్వారంలో, ప్రధాన ద్వారంలో, సింహద్వారంలో పడ్డట్టుందని కొంతమంది పెట్టారు. అలాగే ఒక పెద్ద రావి చెట్టు ఉందంటే రోడ్డు అవతల ఉంది, అది అది మా ఇంటి ప్రధాన ద్వారానికి మధ్యలో వస్తుందని ఇలా రకరకాలుగా పెట్టి వాళ్ళు వాళ్ళ బాధల గురించి చెప్పుకొచ్చారు. పిల్లల మాట వింటలేదని, యజమాని కూడా వాళ్ళ మాట వింటలేదని, ఒకసారి యజమానికి చాలా అపఖ్యాతి, ఎంతో గౌరవంగా బ్రతికి అపఖ్యాతి పాలవుతున్నాడని ఇలా చాలా రకాలుగా పెట్టారు వాళ్ళ వాళ్ళ సమస్యలు. సాధారణంగా అందుకనే మనం ఇల్లు కట్టేటప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రధాన ద్వారం పెట్టినప్పుడు ప్రధాన ద్వారానికి ఎదురుగా గేటు పెట్టడం అనే ఆచారం ఉంది, పెట్టుకుంటాం. ఇంకో చిన్న గేటు ఈశాన్యంలో ఎక్కడో పెడతాం. సాధారణంగా ప్రధాన ద్వారానికి ఎదురుగా పెట్టిన గేటు కొంచెం పెద్దగా ఉన్నా పర్వాలేదు, కానీ ఆ గేటుకు అటు ఇటు వేసే పిల్లర్లు ఏమన్నా ఖచ్చితంగా గుమ్మంలో పడకుండా చూసుకోవాలి. అలా పడ్డదంటే మాత్రం మీ ఇంటి రహస్యాలన్నీ కూడా బయటపడతా ఉంటాయి. ఇంకా రహస్యం అంటే ఉండదండి. అటు ఇటు వాళ్ళు వీళ్ళు మీరు అనపాపలు చేసే విధంగా పబ్లిసిటీ చేసేస్తుంటారు. ఒకటి. రెండు, బయలుదేరుదాం ఏదైనా పని మీద అనుకుంటే వాయిదాలు పడుతుంటాయి, మరి అదొకటి. అలాగే ఇంటి ఎదురుగా స్తంభం ఉందనుకుందాం, కరెంటు స్తంభం కానీ లేదా టెలిఫోన్, ఇప్పుడైతే స్తంభాలు లేవనుకోండి, ఏదైనా జెండా స్తంభాలు లాంటివి కానీ ఏదైనా స్తంభాలు లాంటివి ఉన్నాయనుకుందాం. ప్రతి దానికి ఎవడో ఒకడు అడ్డొస్తుంటాడు, ఆ పని అవనివ్వడు. ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్కి వెళ్ళామనుకుందాం, పక్కవాడు నాకు అందులో పది గజాల స్థలం రావాలని అయ్యొచ్చు, అక్కడ రిజిస్ట్రేషన్ ఆగిపోతుందండి. లేదా ఒక ఉద్యోగాన్ని బయలుదేరదాం అనుకుంటాం, అక్కడ కూడా ఇలాగే సర్టిఫికెట్ అది లేదనో ఇది లేదనో, బర్త్ సర్టిఫికెట్ లేదనో, లేదా మీరు అప్లై చేసిన దాంట్లో మీ రెసిడెన్షియల్ సర్టిఫికెట్ లేదనో, ఇలా రకరకాల వాటి వల్ల కూడా ఒక్కోసారి ఆగిపోతుంటాయి. ఇదే పని కాదండి, ఏ పనైనా కూడా అవాంతరాలు ఏర్పడాలంటే ఇంటి ఎదురుగా స్తంభం కానీ చెట్టు ఉన్నా కూడా ఇదే problem వస్తుంది. కానీ ఇంటి ఎదురుగా ఒక్కొక్కసారి ఇతరుల యొక్క పంపులు లేదా బావి, చిన్న చిన్న మున్సిపల్ వాళ్ళు ట్యాంకులు కడుతుంటారు, పైన కవర్ వేసి వెళ్తారు. అటువంటి అన్నీ కూడా మన గుమ్మంలో ప్రధాన ద్వారంలో పడితే మాత్రం ఎప్పుడు ఏదో ఒక రకమైన problems ఇరుక్కుపోయి బయటికి రాలేని పరిస్థితులు ఉంటారు. కొంతమంది అప్పులు కూడా పాలవుతారండి. వెళ్ళేటప్పుడు డబ్బులతో వెళ్తాడు, పాపం వచ్చేటప్పుడు ఖాళీ చేసుకుని వస్తాడు, మళ్ళీ అప్పులు చేసుకున్న పరిస్థితి రావటం. అలాగే తన బంధువులు, తను నమ్ముకున్న స్నేహితులు బాగా వీళ్ళని లోపల చేయాలని చూస్తుంటారు, లేదా వీళ్ళ దగ్గర పనిచేసే పని వాళ్ళు వీళ్ళని లోపల చేయాలని చూస్తుంటారు. ఇలాగా అది ఒక problem. ఇలా ఒకటి కాదులేండి, ఇక గుమ్మం ఎదురుగా గుమ్మం ఉందనుకోండి, ఏమంటే వీళ్ళని వాళ్ళు చూస్తుంటారు, వాళ్ళు వీళ్ళని చూస్తుంటారు. ఇప్పుడు అపార్ట్మెంట్లు కల్చర్ వచ్చేసిన తర్వాత మన గుమ్మానికి ఎదురుగా అవతల పక్క గుమ్మం పెడతాడు. దీనివల్ల కూడా ఏం జరుగుతుంటుంది, ఎంత అందరితోనూ కలిసిమెలిసి ఉందామన్నా మనల్ని చాలా తక్కువ అంచనా వేసుకుంటారు. ఏమండి మా చెప్పులు తీసుకొచ్చి మీ వాళ్ళు ఎవరో వచ్చారు మాకు గుమ్మం ఎదురుగా పెడుతున్నారనో, లేకపోతే ఇంకా ఇతరితర ఎన్నో రకరకాల, మీరు ఎంతసేపు కూడా లైట్లు వేసి పెట్టడం వల్ల మాకు నిద్ర పడతలేదనో, లేదా మీరు ఎంత చూసినా ఇంత సౌండ్లు పెట్టేస్తే మాకు నిద్ర పడతలేదు, ఇలాగ ఒకటి కాదని ఏదో విధంగా కలిసి గొడవలు పెట్టుకోవాలనే చూస్తుంటారండి. మరి అలాంటప్పుడు ఏం చేయాలనుకుంటే మీకు బాగా గుర్తుంచుకోండి, మనం శంకుస్థాపన చేసినప్పుడు మనం ఏం వాడతాం? శంకును వాడతాం. అది కలపతో చేసింది. అది మోదీ చెక్క కావచ్చు, లేదా సరుగుడు చెక్క అంటాం కావచ్చు, టేకు చెక్క కావచ్చు. కానీ అదేవిధంగా మనం ఏదన్నా కలపకి ఎంత శక్తి ఉందో అని చెప్పడానికి నేను చెప్పాను. అది అటువంటి శంఖాన్ని మనం శంకుస్థాపన చేస్తే ఆ ఇంటికి నూట ఇరవై సంవత్సరాలు ఆయుష్ ఉంటుందని చెప్పుకుంటారు. అలాంటిది మీరు ఎప్పుడైనా మీ ద్వారంకి ఎదురుగా గేట్లు లాంటివి పడ్డా, చెట్లు లాంటివి పడ్డా, స్తంభాలాంటివి పడ్డా, లేదా మున్సిపల్ ట్యాప్ లాంటివి పడ్డా, లేదా బావి లాంటివి ఉన్నా మీరు చేయవలసింది ఏంటంటే అమావాస్య రోజున జిల్లేడు చెట్టు చుట్టూ ముమ్మార ప్రదక్షిణ చేసిన తర్వాత యజమాని యొక్క చెయ్య ఎంత ఉందో మోచెయ్యి, అటువంటిది మూడు కర్రలు జాగ్రత్తగా సేకరించి తీసుకొచ్చుకొని దానికి పసుపు కుంకాలు చేసి అలంకరించి దాన్ని ఎరుపు పసుపు దారాలతో జాగ్రత్త కట్టి సింహద్వారం బయట పైన తగిలి మీరు తగిలించగలిగితే అసలు ఎలాంటి సోలలు గిలలు ఏమీ చెయ్యవు. విపరీతమైన డబ్బులు పెట్టి యంత్రాలు ఖర్చు పెట్టుకునే బదులు విలువైన శక్తి గల ఆ వృక్షాలు తీసుకొచ్చుకుంటే చాలా బాగుంటుంది. జిల్లేడు చెట్టు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే దాని తర్వాత అదే కోవలో పనిచేసేది చండ్ర చెట్టు. ఈ చండ్ర చెట్టు కూడా యజమాని యొక్క మోచేయి ఎంత ఉంటుందో అంత. ఇక్కడ చూడండి, మీ సొంతిల్లే కాదు అద్దెలో ఉన్నా కూడా తీసుకొచ్చి పెట్టుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వెళ్ళేటప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోండి, మరొక ఇంటికి వెళ్తారు. అయితే ఇది ప్రధాన ద్వారానికి ఎదురుగా మన ఇంట్లో పడ్డ వాటికి మాత్రమే పనిచేస్తుంది తప్ప ఇతరితర వాటికి పనిచేయదు. అలాగే జాతక ప్రకారంగా మీరు నేను మామిడి చెట్టు యొక్క ఆ కొమ్మలు తీసుకొచ్చి కూడా కొంతమంది పెడతారు. ఇక్కడ మామిడి చెట్టు కొమ్మ కాదండి, మామిడి వేరు మాత్రం తీసుకొచ్చి పెడితేనే అద్భుతంగా పనిచేస్తుంది. చాలామంది తెలియక మామిడి కొమ్మలు తీసుకొచ్చి పెడుతున్నారు. ఏమండి మీ ఏమి ఫలితం చెట్లేదండి, పుస్తకంలో చదివాను అంటారు. కాదండి, మామిడి వేరు ఉత్తర దిశగా పారిన పెద్ద పెద్ద మామిడి చెట్లు వేర్లు ఒక మూడు వేర్లు బాగా యజమాని మోసిందంత తెచ్చుకొని అట్లా దారం కట్టి పెడితే మాత్రం చాలా చక్కని ఫలితాలు వస్తాయి. మరి ఈ అంశం మీకు నచ్చినట్టుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డి.